ఓం శ్రీ మాత్రే నమః. దసరా నవరాత్రుల భాగంగా అమ్మచెరువు మిట్ట జగన్ కాలనీ త్యాగరాజ స్వామి గుడి వీధిలో ఉన్న యూత్ పిల్లలందరూ కలిసి అమ్మవారిని నిలిపి ఘనంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారండి. ఓం శ్రీ మాత్రే నమః. అలాగే మన జనార్దన్ అన్న గారు అమ్మవారికి అష్టోత్తరము, అర్చన, మంత్రాలతో అమ్మవారికి ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు నిర్వహించారండి. ఓం శ్రీ మాత్రే నమః. ఈ పూజలో పాల్గొన్న వారికి, అమ్మవారి సేవ చేసుకున్న వారికి అందరికీ శ్రీ దుర్గమ్మ తల్లి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం శ్రీ మాత్రే నమః.
ఇట్లాంటి ఛాన్స్ వచ్చినంత రివెంజ్ టైం మనకు.
చెల్లెళ్ళు.